వక్రతుండ మహాకాయ విఘ్న వినాశక శ్రీ వినాయక, నీ పాదముల దగ్గరే నా శ్వాసమోగే ప్రణవనాదా. గజనన గజముఖ గణపతి శరణు శరణు వినాయక, మాధవ నివాస వినాయక, మంగళ మంగళ సిద్ధి వినాయక, లంబోదర లంబోదర జై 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 గణేశ.
హే గైస్, ఎలా ఉన్నారు? చూసారు కదా, ఇప్పుడు మీరు విన్న సాంగ్ అనేది AI ఫ్రీగా క్రియేట్ చేసిందనమాట. సో అది ప్రాసెస్ ఎలా అనేది మీకు నచ్చిన సాంగ్ని నచ్చిన గాడ్తోని ఎలా క్రియేట్ చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో తప్పకుండా మీరు ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్దామండి. సో గూగుల్ క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత చాట్ జీపీటీ అని టైప్ చేద్దాం. సో చాట్ జీపీటీ ఓపెన్ చేసిన తర్వాత మనకి లార్డ్ గణేష రిలేటెడ్ మనం వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాం. ఒక సాంగ్ అయితే సాంగ్ లిరిక్స్ అయితే క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి సో ఫస్ట్ ఒక టెక్స్ట్ అయితే నేను ఇక్కడ చాట్ జీపీటీలో ఇస్తున్నాను. So suggest for Lord Ganesha 7 minutes song lyrics for Suno AI in Telugu అని చెప్పేసి ఒక టెక్స్ట్ అయితే ఇక్కడ ఇస్తున్నానండి. సో మనకి ఇది ఒక 7 minutes lyrics అనేది తెలుగు లాంగ్వేజ్లో కావాలని చెప్పేసి నేను ఇక్కడ ఒక టెక్స్ట్ అయితే ఇస్తున్నాను. సో మనకి ఇక్కడ చూడండి, ఇన్ తెలుగు లాంగ్వేజ్ అని చెప్పేసి తెలుగు లాంగ్వేజ్లో కావాలని చెప్పేసి నేను ఇస్తున్నాను అనమాట. సో మనం చూడండి, ఆటోమేటిక్గా తెలుగు లాంగ్వేజ్లో మనకి టోటల్గా ఇక్కడ లిరిక్స్ అనేవి చేసాయి. 20 సెకండ్స్, 150 సెకండ్స్, ఇక్కడ చూడండి 25 సెకండ్స్, 45 సెకండ్స్. సో మనకి ఇన్ డీటెయిల్గా కంప్లీట్గా మనకి సాంగ్ అయితే ఆటోమేటిక్గా అయితే అదే జనరేట్ చేస్తుంది అనమాట. సో సాంగ్ వచ్చింది కదా, సో ఒకసారి మనం స్టైల్ కూడా ఒకసారి సజెస్ట్ అడుగుతాం అనమాట. ఒకసారి సజెస్ట్ స్టైల్ ఆల్సో అని చెప్పేసి మళ్ళీ ఒక టెక్స్ట్ అయితే నేను ఇస్తున్నాను. సో మనకి ఏ వర్షన్లో కావాలి, ఏ స్టైల్లో కావాలి అనేది కూడా ఇక్కడ సునో ఏఐని నేను సజెస్ట్ చేస్తున్నా, అడుగుతున్నాను అనమాట. చూడండి, ఇక్కడ divisional Indian function and Indian classical function, so folk Telangana, so bhajan, so మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టైల్స్లో మనకి ఇవ్వటం జరిగింది. సో మనకి ఇప్పుడు ఒక ఇమేజెస్ కూడా కావాలన్నమాట. లార్డ్ గణేష ఇమేజెస్ నేను ఒక 10 ఇస్తున్నానండి. సో ఒక 10 images Lord Ganesha image prompts, sorry Lord image Ganesha image prompts అనేవి నేను ఇక్కడ జస్ట్ ఒక టెక్స్ట్ అనేది నేను ఇస్తున్నాను అనమాట. నాకు ఒక 50, ఒక 10 కావాలి, 10 కావాలి కాబట్టి నేను తెలుగులోనే ఇస్తున్నానండి. సో తెలుగులోనే ఇలా టైప్ చేశాను అనమాట. సో చూడండి, ఇక్కడ మనకి ఒక 10 లార్డ్ గణేష్ రిలేటెడ్ ప్రాంప్ట్స్ అయితే ఇక్కడ ఆటోమేటిక్గా జనరేట్ అయితే చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఆటోమేటిక్గా జనరేట్ అయితే చేసేసింది. మనకు నచ్చిన సాంగ్, కావాల్సిన సాంగ్ అయితే లిరిక్స్ అయితే రెడీ అయిపోయినాయి. సో ఇప్పుడు సునో డాట్ ఒకసారి చూడండి, మళ్ళీ గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి న్యూ ట్యాబ్ తీసుకుని Suno.ai open అయింది. ఫస్ట్ వన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, యూజర్ ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. సో ఇక్కడ మనం క్రియేట్ అని ఫస్ట్ క్లిక్ చేసిన తర్వాత క్రియేట్ అని క్లిక్ చేయండి. సో చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి సింపుల్, కస్టమ్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయండి. సో సింపుల్ అనేది మనకు అంత అవసరం లేదండి. సో మనకి కస్టమ్ అనేది ఓపెన్ చేస్తాం. ఇక్కడ లిరిక్స్ అనేవి మనం ఒకసారి కాపీ చేసుకుందాం. మనం ఏదైతే చాట్ జీపీటీలో మనకి జనరేట్ అయిందో, సో యాజ్ ఈజ్గా మనం ఒకసారి దీన్ని టోటల్గా కాపీ చేసుకుందాం. ఇక్కడ కాపీ చేసుకున్న తర్వాత సో ఇది యాజ్ ఈజ్గా కాపీ చేసుకొని సునో.ఏఐలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ లిరిక్స్ అన్న దగ్గర మీరు పేస్ట్ చేయండి. యాజ్ ఈజ్గా పేస్ట్ చేయండి. అండ్ లిటిల్ బిట్ చేంజెస్ మీకు కావాల్సిన వర్షన్లో మీకు నచ్చిన స్టైల్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాపీ చేసుకుని ఇక్కడ జస్ట్ యాజ్ ఈజ్గా కాపీ చేసుకున్నది నేను యాజ్ ఈజ్గా అక్కడ పేస్ట్ అయితే చేసినాను. సో ఇక్కడ చూడండి, మనకి ఏ స్టైల్లో కావాలి, సో స్టైల్స్ కూడా మనకి ఏ మోడల్లో ఏ స్టైల్లో కావాలనేది కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఇది కాపీ చేసుకొని సో సునో డాట్లో వెళ్ళిన తర్వాత సో ఇక్కడ చూడండి, కొంచెం కింద అక్కడ స్టైల్ ఉంది కదా, ఈ స్టైల్ అనే దగ్గర కాపీ పేస్ట్ చేయండి. అంటే మీకు ఏ వర్షన్లో కావాలి, ఏ స్టైల్లో కావాలనేది కూడా ఇక్కడ ఇవ్వాలన్నమాట. సో జస్ట్ చూడండి, అడ్వాన్స్డ్ ఆప్షన్స్ అని ఉంటుంది. సో ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ అని చెప్పేసి 2 ఆప్షన్స్ ఉంటాయి. సో వీటిలలో మీకు నచ్చినది పెట్టుకోవచ్చు. నేనైతే ఫీమేల్ పెట్టేస్తున్నాను. సో కింద వచ్చేసి టైటిల్ వచ్చేసి నేను లార్డ్ గణేష్ అని చెప్పేసి అని ఇచ్చేసి క్రియేట్ కొడుతున్నా. సో క్రియేట్ కొట్టిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి రైట్ సైడ్లో సో నేను ప్రీవియస్లో నేను ఇవన్నీ నేను క్రియేట్ చేసాను అనమాట. ఆటోమేటిక్గా నేను డౌన్లోడ్ చేసుకున్నాను అనమాట. సో జస్ట్ ఏంటంటే ఇలా డౌన్లోడ్ జనరేట్ అయిన తర్వాత రైట్ క్లిక్ ఇచ్చి డౌన్లోడ్ మీద సో మనం ఇట్లా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఆటోమేటిక్గా మనకి డౌన్లోడ్ అయితే అయిపోతుంది. మనకు నచ్చిన సాంగ్ ఇలా 4 ఇస్తారనమాట, ఏదో ఒకటి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ మనకి ఇప్పుడు image prompts. So labs.google new tab తీసుకొని గూగుల్ ఎఫ్ఎక్స్లోకి వెళ్ళిన తర్వాత విస్క్లో సో ఎంటర్ టూల్ కొట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ అక్కడ కాపీ చేసుకున్న ఏదైతే ఇమేజ్ ప్రాంప్ట్ ఉంటుందో సో ఫస్ట్ వన్, సో ఇక్కడ చూడండి ఫస్ట్ వన్ తీసుకున్నాం. ఈ ఇమేజ్ ప్రాంప్ట్ తీసుకొని కాపీ చేసుకొని సో గూగుల్ విక్స్లోకి వెళ్ళండి. గూగుల్ విక్స్లోకి వెళ్ళిన తర్వాత విస్క్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కాపీ పేస్ట్ చేయండి. సో అక్కడ కాపీ చేసిన ఇమేజ్ ప్రాంప్ట్ ఏదైతే ఉందో ఇక్కడ పేస్ట్ చేయండి. సో ఇక్కడ తర్వాత ఏంటి మనకి రేషియో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే లాంగ్ వీడియో చేస్తున్నాను కాబట్టి 16:9 నేను పెట్టుకున్నాను రేషియో. సో మీ ఇష్టం, అది షార్ట్ చేసుకునేటైతే 9:6 కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, యాజ్ your wish. So ఇక్కడ నేను ఫస్ట్ ఇమేజ్ ప్రాంప్ట్ అయితే నేను కాపీ చేసుకున్నాను. సో ఆల్రెడీ నేను ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, గూగుల్స్ ఆల్రెడీ జనరేట్ అయిపోయినాయి అనమాట. 2 ఇమేజెస్ ఆల్రెడీ జనరేట్ అయిపోయినాయి. చూడండి చూడండి ఒకసారి ఎంత క్లారిటీగా వచ్చినాయో. సో ఇలా మనకి ఇమేజెస్ అనేవి జనరేట్ అవుతుంది అనమాట. సో ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు ఇమేజెస్ వచ్చినాయి, రెండు ఇమేజెస్ కూడా వచ్చినాయి. సో ఇక్కడ చూడండి, ఒకటి మనకి యానిమేషన్ అనే ఆప్షన్ అనేది మనకి ఈ గూగుల్ విస్క్లో ఉండదన్నమాట. సో మనకి ఏంటంటే ఇది మనకి చూడండి ఒకసారి అప్గ్రేడ్ గూగుల్ AI pro, ఇక్కడ అప్గ్రేడ్ అడుగుతుంది అనమాట. సో మనకి ఇక్కడ క్రెడిట్స్ లేవు కాబట్టి నో. సో నాకు ఇక్కడ ఏంటంటే ఆప్షన్ లేదు, ఉన్న వాళ్ళకైతే యానిమేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే నాకు నెక్స్ట్ ఇంకొకటి మెటా AI అని చెప్పేసి న్యూ ట్యాబ్ తీసుకొని సో గూగుల్ మెటా ఏఐలోకి వెళ్ళాను అనమాట. చూడండి, ఈ ట్యాబ్లో ఇక్కడ క్రియేట్ అని క్లిక్ చేయండి. చూసారు కదా, ఇక్కడ ప్లస్ అనే సింబల్ క్రియేట్ అని వస్తుంది. ఇక్కడ చూడండి ఇమేజ్ అని ఉంది కదా. సో మనం ఇక్కడ ఏంటంటే జస్ట్ ఇమేజ్ ఇక్కడ ఏదైతే ఇమేజ్ ప్రాంప్ట్ ఉందో సో చాట్ జీపీటీలో ఉన్న ఇమేజ్ ప్రాంప్ట్ తీసుకొని ఇక్కడ యాజ్ ఈజ్గా కాపీ పేస్ట్ చేయండి. ఇక్కడ రేషియో కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను 986 16:9 పెట్టుకున్నాను. సో లాంగ్ వీడియో కాబట్టి నేను 16:9 పెట్టుకున్నాను. సో ఇక్కడ చూడండి లాంగ్ వీడియో కాబట్టి సో ఇక్కడ మనకి 4 ఇమేజెస్ అయితే జనరేట్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ మనకి కొంచెం టైం తీసుకుంటుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ నేను ప్రీవియస్లో చేసినాయి అండి. ఆల్రెడీ నేను ప్రీవియస్లో ఆల్రెడీ క్రియేట్ చేసినాను అనమాట. సో కొంచెం టైం తీసుకుంటుంది. ఇవన్నీ నేను ప్రీవియస్లో జనరేట్ చేసిన అనమాట. మనకి ఇలా వస్తుంది అనమాట. సో చూడండి, ఇక్కడ 4 ఇమేజెస్ అయితే వచ్చినాయి. సో వీటిలో వచ్చేసి మనకి ఏదో ఒకటి, సో మనకు నచ్చిన ఇమేజ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అక్కడ చూడండి యానిమేట్ అని ఉంది కదా, సో యానిమేట్ అన్న దాని మీద జస్ట్ అలా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అక్కడ చూడండి యానిమేట్ అవుతుంది. మనం ఏదైతే సెలెక్ట్ చేసామో ఆ సెలెక్ట్ చేసిన ఇమేజ్ అనేది ఆటోమేటిక్గా యానిమేషన్ అయితే అయిపోతుంది అనమాట. సో చూడండి ఒకసారి. సో యానిమేషన్ అయిన తర్వాత సో అవుట్పుట్ అనేది ఎలా వస్తుంది అనేది ఒకసారి చూడండి. సో కొంచెం టైం తీసుకుంటుందండి, 1 సెకండ్ 2 సెకండ్స్ చూడండి. సో మనకి అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది అనమాట. సో ఇమేజ్ కాస్త కొంచెం యానిమేషన్లో డైవర్ట్ అయిన తర్వాత మనకి కన్వర్ట్ అయినాక ఇలా వస్తుంది అనమాట అవుట్పుట్. చూసారు కదా. సో ఇలా మనకి నంబర్ ఆఫ్ ఇమేజెస్ అయితే మనకి ఇక్కడ మెటా ఏఐలో యానిమేషన్ అయితే చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో చూడండి నెక్స్ట్ వన్ ఇవన్నీ అవి.
సో మనకి ఇట్లా కూడా ఈ రైట్ సైడ్ చూడండి, ఇక్కడ యానిమేషన్ అనేది చూపిస్తుంది కదా. సో యానిమేట్ ప్రతి ఒక్కటి వీటిలలో మనకి ఏ ఇమేజ్ చేసుకోవాలన్నా కూడా యానిమేట్ అనేది చూడండి, ఇక్కడ యానిమేట్ అని ఇచ్చారు కదా. సో నేను ఇది కూడా యానిమేట్ చేసేస్తున్నాను. సో మనకి ఈ ఇమేజ్ కూడా యానిమేట్ అవుతుంది అన్నమాట. సో చూడండి ఒకసారి, మొత్తం ఇలా జనరేట్ అయితే అవుతుంది. సో ఇలా మనకి యానిమేట్ చేసుకునే ఇమేజెస్ మొత్తం ఈ 5 సెకండ్స్ మాత్రమే వస్తుందండి. ఒక ఈచ్ వన్ వచ్చేసి 5 సెకండ్ 5 సెకండ్స్ మాత్రమే వస్తుంది. సో ఇవన్నీ మనం ఒక ఫోల్డర్లో సేవ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఏదో ఒక ఫోల్డర్లో మనం ఇలా డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ చూడండి ఎలా వచ్చిందో అవుట్పుట్ అనేది ఇలా వస్తుందన్నమాట. సో ఇలా మనం జనరేట్ చేసుకున్న ఇమేజెస్ ఈ వీడియోస్ అన్నీ సేవ్ చేసుకొని ఒక ఫోల్డర్లో పెట్టుకోవాలి. సో ఇలా చేసిన తర్వాత మనకు అవుట్పుట్ అనేది వీడియో ఎలా వస్తుంది, ఆఫ్టర్ ఎడిటింగ్ తర్వాత మనకు అవుట్పుట్ ఇలా వస్తుంది.
కాళీ మాటలలో వెలుగు, మనసు నిండే నీ మెరుగు. వినాయకా నా వద్దకు రా, విజయమంతా నాకివ్వరా. సిద్ధి వినాయకా నిధి దీవెనలే నాకు దిక్సూచి. మోదకహారం.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.